మల్కాజ్గిరికి సంబంధించిన గ్రామ గ్రామకంఠం ఇక్కడ నాలుగు వందల సంవత్సరాల నుంచి రామాలయం ఉంది ఈ రామాలయం అంటే మా ముత్తాతం నుంచి కూడా మూడు తరాలు అయిపోయినాయి అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వాతంత్రం అన్నప్పటి నుంచి కూడా ఇక్కడ వినయకుని గత తొమ్మిదేళ్ళుగా మా తమ్ముడు ఏమనుకున్నాడు బాల్ గంగా ఉదయం ఆదర్ ఆదర్శంగా తీసుకొని పబ్లిక్లో ఒక చిన్న మంచి ఆలోచన తీసుకొని వచ్చి ఈరోజు మీరు చూస్తున్నారు ఈ జనం అంతా ఏ విధంగా వస్తున్నారు ఒక ఈ విధంగా పొద్దున వాళ్ళకు భోజనాలు అరేంజ్ చేస్తూ సాయంత్రం అల్పారాలు అరేంజ్ చేస్తూ దిగ్విజయంగా ఈ కార్యక్రమం చేస్తుండ్రు ఇటువంటి చక్కని కార్యక్రమం చేస్తున్న మా తమ్ముడు సాయి కుమార్కి అదే కాకుండా సమస్త భక్తజనానికి ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ మల్గా ప్రజలకు నవరాత్రి మందిర్ సేవా మండల్ వారు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణ దర్శనం దర్శనమిచ్చారు ప్రతి ఇది తొమ్మిదవ సంవత్సరము మనము పెట్టుకొని జరపడం చాలా ఆనందంగా ఉంది చాలా మంది భక్తులు వస్తున్నారు అమ్మ ఆశీస్సులు పొందుతున్నారు అందరు సుభిక్ష ఉండాలి అందరు మంచిగా ఉండాలని